మా కాలేజీలను కూలుస్తారా? మేం సావడానికి కూడా సిద్ధపడ్డాం. అగో ఈ మాట నేను అంటలేను, అసలు ఎవరన్నారు ఇప్పుడు ఈ స్టోరీ చూస్తే మీకే అర్థమవుతుంది. అసదుద్దీన్ owaisi మల్లారెడ్డిలకు గట్టి శాఖ ఇయ్యబోతున్నారు hydra కమిషనర్ రంగనాథ్ సారు. ఏ రేంజ్ లో అటాక్ చేయబోతున్నారని అంటే ఈ వార్త చూస్తే మీరే వామ్మో అని అంటారు. ఇక ఈ మధ్య కాలంలో మనకు తెలంగాణలో గట్టిగా వినబడుతున్న పేరేంద్ర నాయన అంటే అది hydra. ఇక hydra అధికారులు అయితే దూకుడు మొత్తం దూకుళ్ళ మహేష్ బాబు రేంజ్ లో దూసుకుపోతున్నారు. ఇక ఈ నేపథ్యంలో ప్రతిపక్షాల నాయకులు ప్రభుత్వాల మీద విమర్శలు చేస్తున్నారు. అధికార పార్టీ నాయకులను మినహాయించి కేవలం ప్రతిపక్ష పార్టీల నాయకుల బంగ్లాలను మాత్రమే బద్దలు కొడుతున్నారనే ముచ్చట్లు గట్టిగానే వినబడుతున్నాయి. ఇక దీని మీద ప్రతిపక్షాలు సుతం జనంతా గట్టిగానే ఫైర్ అవుతున్నారు. ఈ ప్రభుత్వానికి గనక చిత్తశుద్ధి ఉంటే అధికార పార్టీ నాయకులు అక్రమంగా నిర్మించినటువంటి ఏవైతే కట్టడాలు బంగ్లాలు ఉన్నాయో అవి గులగొడతారా మీరు? దమ్మున్నదా? ధైర్యం ఉన్నదా? మేము మీకు సవాల్ ఇసురుతున్నామయ్యా. మీరు అధికారం ఉన్నదని చెప్పి ప్రతిపక్ష పోలను టార్గెట్ చేసుకొని మీరు ఇట్లా అడ్డగోలుగా అన్యాయంగా అక్రమంగా అన్ని ఉన్న సుతం అధికారాన్ని నిర్వీర్యం చేసుకుంటా బంగ్లాలను కూలగొడుతున్నారు. మరి మీ అధికార పక్షంలో ఉన్నోళ్ళు కూడా బంగ్లాలు అక్రమంగా కట్టుకున్నారు, కూలగొడతారా, మమ్మల్ని చూపెట్టమంటారా అని గట్టిగానే వేసుకుంటున్నారు ప్రతిపక్ష పోలు. ఇక ఇదంతా ఒక పక్కన ఉంటే ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ గదేనులా భారత రాష్ట్ర సమితి అనుకూల మీడియా మాత్రం hydra పనితీరును జరంతా గట్టిగానే తప్పుపడుతున్నది. ఇక ఈ మధ్య కాలంలో మన సినిమా హీరో అయినటువంటి ఆరడుగుల అందగాడు అక్కినేని నాగార్జున సార్కు చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను కూలగొట్టిన సంగతి మన అందరికీ తెలిసింది. గది పద్ధతి కాదు. ఆయన దగ్గర అన్ని కాగితాలు ఉన్నా సుతం కోర్టు నుంచి స్టే రాబోతున్నదని తెలిసినా సుతం కోర్టు స్టే ఇయ్యకముందే మీరు ఇట్లా తొందరపడి కూలగొట్టుడు చాలా దారుణం. అంత పెద్ద స్థాయిలో ఉన్న నాగార్జున లాంటోనికి ఇటువంటి అనుభవం ఎదురైందంటే సగటు మనిషి, సామాన్యమైనటువంటి వ్యక్తి ఎట్లా బతుకుతాడు ఈ తెలంగాణలో? ఈ తెలంగాణలో రాచరికం పాలన చేస్తున్నది, అన్యాయాలు తాండవం ఎత్తున్నది. revanth reddy సర్కారు కేవలం కక్షపూరిత రాజకీయాలకే తెరలేపుతున్నాడు అని చెప్పి జనంతా గట్టిగానే ఫైర్ అవుతున్నారు. ఇదంతా ఇట్లనే కనుక కొనసాగితే రాబోయే రోజులల్లో ఏ ఒక్క మనిషి కూడా హైదరాబాద్లో ఉండే పరిస్థితి ఉండదు. హైదరాబాద్ వదిలి వేరే రాష్ట్రానికి పోయే పరిస్థితి కూడా మోపైతుందని చెప్పి ప్రచారాలు గట్టిగానే అవుతున్నాయి. మరి ఇంకో వైపు ఏమో అధికార పార్టీ నాయకుల ఇళ్లను, బంగ్లాలను, ఆఫీసులను అడ్డగోలుగా అక్రమంగా కట్టిన ఎందుకు కూల్చెత్తలేరని చెప్పి కూడా hydra అధికారులను ప్రశ్నిస్తున్నారు ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కానీ, ఈ ముచ్చట తెలిసిన వాళ్ళు కానీ. ఇక ఇప్పుడు ఎవరైతే మామూలుగా మాట్లాడుతున్నారో, hydra ను విమర్శిస్తున్నారో ఇవన్నీ మాత్రం hydra కు జరంత ఇబ్బంది కలిగించేటట్టే ఉన్నాయి ముచ్చట్లు. దీంతో hydra కమిషనర్ అయినటువంటి రంగనాథ్ సార్ స్వయంగా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడ్డది. హైదరాబాద్ చాలా చోట్ల చెరువులను ఆక్రమించి పలువురు రాజకీయ నాయకులు కట్టడాలను నిర్మాణం చేసుకున్నారు. ఈ జాబితాల మంత్రి మల్లారెడ్డి, ఎంఐఎం నేత owaisi పేరు కూడా ప్రముఖంగా గట్టిగానే వినబడుతున్నది. కొంతమంది మాత్రం మల్లారెడ్డి, owaisi చేపట్టిన అక్రమ కట్టడాల మీద వివరాలను సోషల్ మీడియాలో పోస్టు చేసిళ్ళు. దీంతోనే అవి విస్తృతంగా చాలా పాపులర్ అయినాయి, అందరికీ తెలిసినాయి. ఇక ఈ ముచ్చటను రంగనాథ్ సార్ దృష్టికి తీసుకుపోవుడుతోని ఇక ఆయన స్టైల్లో అయినా రియాక్ట్ కావాల్సి వచ్చింది. hydra అనేది రాజకీయ చదరంగంలో పావు కాదు. malla reddy owaisi కాలేజీలల్లో చాలా మంది విద్యార్థులైతే చదువుతున్నారు. వాళ్ళ భవిష్యత్తు పాడు కావద్దనే ఉద్దేశంతోనే ఆ కాలేజీలకు కొంత సమయం ఇస్తున్నాము. ఆ తర్వాత వారు మేము చెప్పిన చర్యలకు తీసుకోకపోతే, మేము అన్నదానికి ఒప్పుకోకపోతే, మేము ఇచ్చిన టైం ప్రకారం వాళ్ళు మాటకు కట్టుబడి నిలబడకపోతే మాత్రం ఖచ్చితంగా మేము రంగంలో దిగుతాం, బుల్డోజర్ను పట్టుకొస్తాం, బంగ్లాను కూలగొడతాం. ఇది ఫిక్స్. ఒక్కసారి నా మైండ్లో ఫిక్స్ అయితే నేను బ్లైండ్గా వెళ్ళిపోతా అని జరంత రంగనాథ్ సార్ మీడియా దగ్గర గట్టిగానే ఫైర్ అయ్యిండు. ఏది చేసినా సజావుగా మా వృత్తి ధర్మం లోపం లేకుండా మేము చేస్తున్నాం, మేము ధర్మంగా పనిచేస్తున్నాం. మాకు వాళ్ళు వీళ్ళు కావాల్సిన వాళ్ళు కానోళ్ళు అనేటోళ్ళు ఎవ్వరు లేరు. మేము తెలంగాణ అభివృద్ధి కోసం అక్రమంగా ఎన్నో ఏళ్ల నుంచి తేలుగుట్టిన దొంగల లెక్క ఉన్నటువంటి ఈ కబ్జాదారుల గుండెల్ల రైళ్లు ఉరికియనీకనే నేను పనిచేస్తున్నా అని రంగనాథ్ సార్ జరంత గట్టిగానే ఫైర్ అవుతున్నాడు. ఇంకంతనే కాదు, ఎఫ్టీఎల్ పరిధిలలో ఏదైనా ధార్మిక గుడున్న సుతం దాన్ని కూడా పగలగొడతాం, నో డౌట్ అన్లా. హైదరాబాద్ ఉన్న పార్కులను చెరువులను కబ్జా కాకుండా కాపాడతాం, ఇదే మా మోటో. hydra అనేది ముంగట మెసేజ్ పెట్టి తర్వాత ఫోన్ చేసి 4-5 వార్నింగ్లు ఇచ్చి మీ వివరణ కోసం ఎదురు చూసేది కాదు. దాని పని కూలగొట్టుడే, తప్పుడు కట్టడం ఉంటే కుండ బద్దలు కొట్టుడే, ఇది ఫిక్స్ అని చెప్పుకొచ్చిండు రంగనాథ్ సారు. ఇక ఇదంతా ఇట్లుంటే రంగనాథ్ సార్ను ఇంకోవైపు భారతీయ జనతా పార్టీ అయినటువంటి నేతలు కొంతమంది కార్పొరేటర్లు సుతం కలిసిళ్ళు. ఇక ఈ సందర్భంగా పలు చెరువులలో జరుగుతున్న అక్రమాలను, అన్యాయాలను, అరాచకాలను రంగనాథ్ సార్ దృష్టికి తీసుకొని పోయిండ్రు. ఇక దీని మీద ఆయన సానుకూలంగానే రియాక్ట్ అయ్యిండు. ఇంకోవైపు హైదరాబాద్ మహానగరంలో చెరువులు, కుంటలు అక్రమాల మీద hydra కు మాత్రం ఫిర్యాదులు కుప్పలు తెప్పలుగా వస్తున్నాయట. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే hydra ఆఫీస్కి అయితే ప్రతిరోజు మధ్యాహ్నం తర్వాత భారీ ఎత్తున ఫిర్యాదులు అందుడుతోని అటు రాజకీయ నాయకులు ఇటు పబ్లిక్ కూడా బారులు తీరుతున్నారట. దీంతో hydra కార్యాలయం అయితే రోజు రోజు కిక్కిరిసి పోతున్నదట. ఇసుక పోతే రాళ్ళంత జనం మోపైతున్నారట. ఈ అన్యాయాలు, అక్రమాలు, భూ కబ్జాలను అక్రమంగా కట్టుకున్న బిల్డింగ్ల మీద కంప్లైంట్లు ఇయ్యనీకి వస్తున్నారట. ఇక దీంతో పోలీసులు ఆ ఆఫీస్ కు భారీగా బందోబస్తును కూడా ఏర్పాటు చేసిండ్రు. ఇక అంతేకాకుండా ఈ రంగనాథ్ సార్ ఈ మధ్యకాలంలో hydra విషయంలో దూకుడుగా పోతున్నాడు కాబట్టి ఆయనకు ఆయన ఇంటికి కూడా భద్రతను పెంచిల్లు. అంతేకాకుండా అక్కడ లేఅవుట్ పోస్టును కూడా ఒకటి ఏర్పాటు చేసిండ్రు. ఏదేమైనా ప్రజల సొమ్మును అక్రమం అనుకున్న దాన్ని కూల్ చేసుడే మంచి పని. తెలంగాణ అభివృద్ధులకు రావాలంటే ఈ అక్రమార్కుల గుండెలల్ల రైళ్లు ఉరికియాలి. గట్ల ఉరికిత్తేనే వాళ్ళంతల వాళ్ళు సార్ నేను గడ కబ్జా పెట్టిన సార్ మీకు దండం పెడితే జర అది నాకు టైం ఇయ్యండి అని చెప్పి వాళ్ళంతలా వాళ్ళు వచ్చేటట్టు వణుకు పుట్టాలి. ఇటువంటి అధికారులు మళ్ళా మళ్ళా రావాలని చెప్పి కూడా చాలా మంది పొగడ్తలు చేస్తున్నారు రంగనాథన్ సార్కు. సరే, ఇదంతా విషయం పక్కనుంటే ఏమంటున్నారంటే ఇంకొంతమంది ఎంతసేపు ప్రతిపక్షమూల మీద టార్గెట్ పెట్టుడు కాదు, hydra అధికారులకు మళ్ళా మళ్ళా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు చాలా మంది తలపండిన మేధావులు, తలపండినటువంటి రాజకీయ కుర వృద్ధులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా మటుకు అక్రమాలకు పాల్పడ్డారు, కబ్జాలు కూడా వాళ్ళు చేసిళ్ళు. మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఏ పక్షపాతం లేకుండా వాళ్ళవి కూడా మీరు కూలగొట్టినాడు మీరు మాకు నిజమైన ఆఫీసర్గా మిమ్మల్ని మేము గుర్తిస్తాం తప్ప మేము అప్పటిదానిగా మేము ఎరకబట్టమని అంటున్నారు ఈ ముచ్చట ఎరికైనా కొంతమంది పాతిపచ్చపోళ్ళు. చూడాలి మరి, ఏది ఏమైనా కూడా పబ్లిక్ మంచి జరుగుతుంది ఓవరాల్ కంటే అంతకు మించిన ఆనందం ఏం కావాలి? ముందు ముందు ఏం జరుగుతుందో మనకు మాత్రం ఏం తెలుసు. కానీ ఒకటైతే నిజం, సామాన్యుడు మాత్రం ఏమంటున్నాడంటే ఇప్పుడు అధికారం ఉన్నదని చెప్పి కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ ఇల్లులు గైగి గులగొడుతున్నారు, బంగ్లాలను నాశనం చేస్తున్నారు, ఆఫీసులను సుతం అక్రమ జాగలల్లో ఏ ఆనవాళ్ళు కనబడ్డా కూకటి వేలతో సహా పెగిలించి అవతల నూకుతున్నారు. మంచిగానే ఉన్నది. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మళ్ళా రేపకరు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ వాళ్ళకు సేమ్ సీన్ రివర్స్ అవుతుంది, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి తీరుతారని అంటున్నారు ఈ ముచ్చట ఎరకైనా ఇంకొంతమంది. మనకు మాత్రం ఏం తెలుసుల్లా, రాజకీయాలలో ఏ క్షణంలో ఏం జరుగుతుంది, ఎప్పుడు ఏమైతుంది ఎవ్వలం చెప్పలేం, చూడాలే గంతే.